నమస్కారం. ఈ రోజుల్లో సంబంధాలు చాలా క్లిష్టంగా ఉంటున్నాయి కదా. అవి ఎప్పుడూ మనం ఊహించినట్టు సాంప్రదాయ చట్రంలో ఇమడవు. మరి ఇలాంటి కొత్త వాస్తవాలకు మన చట్టాలు ఎలా స్పందిస్తాయి? ఈరోజు మనం అలాంటి ఒక అసాధారణమైన కేసు గురించే మాట్లాడుకోబోతున్నాం. ఆలోచించండి, ఒక జంట పెళ్లి చేసుకుంది. కానీ భార్యాభర్తలుగా ఒక్కరోజు కూడా వాళ్లు కలిసి జీవించలేదు. మరి అప్పుడు వాళ్ల బంధాన్ని చట్టం ఎలా చూడాలి? ఇది ఏదో ఊహ కాదు, ఒక జంట ఎదుర్కొన్న నిజమైన సవాలు. వాళ్ల కథలోకి వెళ్ళి చట్టం వాళ్లని ఎలా పరీక్షించిందో చూద్దాం. అయితే ఈ కథని పూర్తిగా అర్థం చేసుకోవాలంటే ముందు మనం ఇండియాలో విడాకులకి సంబంధించి ఉన్న ఒక ముఖ్యమైన రూల్ గురించి తెలుసుకోవాలి. ఇది విడాకులు కోరుకునే దాదాపు ప్రతి జంటపైన ప్రభావం చూపుతుంది. భారత చట్టాల ప్రకారం ఓ ఆసక్తికరమైన నిబంధన ఉంది. అదేంటంటే, పెళ్లైన తర్వాత కనీసం ఒక్క సంవత్సరం పాటు ఏ జంటా విడాకుల కోసం కోర్టుకు వెళ్లలేదు. ఇది తప్పనిసరిగా పాటించాల్సిన నిరీక్షణా కాలం. అయితే ఈ రూల్ పెట్టడానికి వెనక ఒక మంచి ఉద్దేశమే ఉంది. హిందూ వివాహ చట్టంలోని సెక్షన్ ఫోర్టీన్ ప్రకారం ఈ కూలింగ్ ఆఫ్ పీరియడ్ ఎందుకంటే జంటలు ఆవేశంలో తొందరపడి నిర్ణయాలు తీసుకోకుండా ఆపడానికి. బహుశా ఆ టైంలో వాళ్లు మళ్లీ కలిసిపోతారేమో అని ఒక అవకాశమివ్వడానికి. కాని ఇది అన్ని సందర్భాల్లోనూ పనిచేస్తుందా? సరిగ్గా ఇక్కడే మనం మాట్లాడుకోబోయే జంట కథ మొదలవుతుంది. వాళ్ల కేస్ ఈ ఏడాది నిబంధననే ప్రశ్నార్థకం చేసింది. ఎందుకంటే వాళ్ల పెళ్లి కేవలం కాగితాలకే పరిమితమైంది. వాళ్ల కథ ఎంత వేగంగా జరిగిపోయిందంటే, మొదటి రోజు పెళ్లి రిజిస్టర్ అయింది. కేవలం పది రోజుల్లోనే భార్య తన ఉద్యోగం కోసం కెనడా వెళ్లిపోయారు. అసలు పాయింటేంటంటే, వాళ్లు భార్యాభర్తలుగా ఒక్కరోజు కూడా కలిసి జీవించలేదు. కొద్ది కాలానికే ఇద్దరు మాట్లాడుకుని విడిపోవాలని నిర్ణయించుకున్నారు. ఏడాది పూర్తి కాకముందే జాయింట్గా విడాకుల పిటిషన్ వేశారు. కాని వాళ్లు అనుకున్నంత సులభంగా పని జరగలేదు. వాళ్లు విడిపోవాలనుకున్న ప్రయత్నానికి న్యాయవ్యవస్థ నుంచి ఒక పెద్ద అడ్డంకి ఎదురైంది. ఫస్ట్ వాళ్లు ఫ్యామిలీ కోర్టుకు వెళ్తే కోర్టు వాళ్ల పిటిషన్ను తిరస్కరించింది. నో చెప్పేసింది. ఎందుకని? చట్టాన్ని అక్షరాలా పాటిస్తూ వాళ్ల పరిస్థితి అసాధారణ కష్టం కిందకు రాదని, కాబట్టి ఏడాది ఆగాల్సిందే అని స్పష్టం చేసింది. కానీ కథ ఇక్కడితో అయిపోలేదు. ఆ జంట ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించారు. ఇక్కడే ఈ కేసులో అస్సలైన ట్విస్టొచ్చింది. హైకోర్టు ఈ విషయాన్ని పూర్తిగా భిన్నమైన కోణంలో చూసింది. ఈ రెండు కోర్టుల అభిప్రాయాల్లో ఎంత తేడా ఉందో చూడండి. ఫ్యామిలీ కోర్టేమో రిజిస్టర్ అయింది కాబట్టి అది పూర్తి పెళ్లి అని వాదించింది. కాని హైకోర్టు కాపురం చెయ్యనప్పుడు అది కేవలం కాగితం మీద పెళ్లి మాత్రమే, అసలు పెళ్లి కాదు అని చెప్పింది. అంటే ఉనికిలో లేని బంధాన్ని కొనసాగించమని బలవంతం చేయడమే అసలైన అసాధారణ కష్టం అని వ్యాఖ్యానించింది.
ఢిల్లీ హైకోర్టు చెప్పిన మాటలు నిజంగా ఆలోచింపజేస్తాయి. ఆ తీర్పులో వాళ్ళేమన్నారంటే, ఇలాంటి జంటను ఏడాదిపాటు ఆగమని చెప్పడమంటే వారి బాధను, వేదనను ఇంకా పెంచడమే అవుతుందని చాలా స్పష్టంగా మానవతా దృక్పథంతో చెప్పారు. సో ఈ కేసుతో అసాధారణ కష్టం అనే పదానికి హైకోర్టు ఒక కొత్త నిర్వచనమిచ్చిందన్నమాట. అసలు మొదట్నుంచే భార్యాభర్తలుగా లేనప్పుడు వాళ్ళని ఏడాదిపాటు ఆగమని చట్టం పేరుతో బలవంత పెట్టడమే ఒక పెద్ద మానసిక వేదన అని తేల్చి చెప్పింది. ఇక్కడ కీలకమైన విషయం వాస్తవానికి ప్రాధాన్యత ఇవ్వడం. సరే, ఇదంతా కేవలం ఆ ఒక్క జంట కథే కాదు. ఈ తీర్పు మన చట్టాల్ని చూసే పద్ధతిలోనే ఒక ముఖ్యమైన మార్పుకు సంకేతం. ఇంతకీ దీని విస్తృత ప్రాముఖ్యతేంటి? ఈ తీర్పు చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ఇది చట్టంలోని అక్షరాలను గుడ్డిగా పాటించడం కంటే దాని వెనకున్న స్ఫూర్తికే విలువిచ్చింది. పెళ్లి అనేది కేవలం ఒక సర్టిఫికెట్ కాదు, కలిసి జీవించడమే దాని సారాంశం అని గుర్తించింది. ఇంకా ముఖ్యంగా చట్టపరమైన లాంఛనాల వల్ల ప్రజలు అనవసరంగా బాధపడకూడదని నిర్ధారించింది. ఇకపై ఇలాంటి కేసులకు ఇదొక బలమైన ఉదాహరణగా నిలుస్తుంది. సో ఇదంతా మనల్ని ఒక పెద్ద ప్రశ్నకు తీసుకొస్తోంది. మన చట్టాలు ఒక బంధాన్ని మొదలుపెట్టిన ఆ వేడుకకి, ఆ తంతుకి ఎక్కువ విలువ ఇవ్వాలా, లేక ఆ బంధంలో ఉన్న నిజమైన వాస్తవికతకు ఎక్కువ విలువ ఇవ్వాలా? ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయం.